నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం జోరు అందుకుంది. సో ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు మాట్లాడి ఆదిలాబాద్ నుంచి కంటెస్టెడ్ ఎంపీ ఆత్రం సుగుణ గారు ఉన్నారు. సో వారు కూడా పాల్గొంటున్నారు. సో చెప్పండి మేడం, ఏం చెప్తారంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా సో కొంతమంది మహిళలు ఏం ప్రచారం చేస్తున్నారంటే చికెన్ పట్టుకొని చికెన్ కోడిని దాన్ని కట్ చేసింది పట్టుకొని సో చూడనికే తప్ప తిన్నికి పనికిరాదు. బీఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అట్లనే చూడనికే తప్ప ఏం పని చేస్తలేదు, మాకు 2000 ఇస్తలేదు, సో మహిళల స్కూటీలు ఇవన్నీ ఇస్తలేదు, సో ఓటు వేయకండి అని ప్రచారం చేస్తారు కొంతమంది మహిళలు. సో ఏం చెప్తారు మేడం?
అది తప్పండి. మేము మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేసినాము. brs గవర్నమెంట్ 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రము బంగారు తెలంగాణ ఏర్పడుతుందని మేమందరం ప్రజలందరూ అనుకున్నారు. ఆ రోజు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో బతుకులేని తెలంగాణ చేసింది brs పార్టీ. ఇక bjp వస్తే మత తగాదాలు పెట్టి ఓట్లాడుకునే బాపతి brs. ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యల్లో ఎప్పుడు నిత్యం ప్రజల సమస్యల్లో ఉంటున్నటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు ప్రజల పక్షాన ఉంటుంది, మహిళలను గౌరవిస్తుంది, మహిళల అభివృద్ధి కొరకు నిత్యం పనిచేసేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు నిజంగానే మేము ఆ రోజు హామీ ఇచ్చినాం, ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వస్తున్నాం. ఇప్పుడే చెప్పాను కదా, బతుకులేని తెలంగాణ చేసి పోయిన తర్వాత మేము అనుకున్నాం మిగులుబాటుతో మేము ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం అనేసి. కానీ ఈ రోజు తగులుబాటుతో అప్పుల పాలు చేసి పోయినాక ఆ అప్పులు కడుతూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి దిశలోకి తీసుకురావాలి, అట్టడుగునున్న వర్గాలను ఆకాశం ఎత్తాలి అనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. తప్పకుండా అందరూ పేద ప్రజలను SC, ST, BC, OBC, minority, బడుగు బలహీన వర్గాలను అందరినీ కలుపుకొని వాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా మా cm revanth reddy గారు పనిచేస్తున్నారు. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాలలో మరి తప్పకుండా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు తప్పకుండా పనిచేస్తారు. మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నాం, మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేసినాం, ఇంటికి సిలిండర్ 500కే సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. brs ఇచ్చిందా? bjp ఇచ్చిందా? మరి ఒక్కసారి తప్పకుండా మహిళలు, మా సోదరి మనులు అందరూ తప్పకుండా ఆలోచిస్తారు. తప్పకుండా naveen yadav అనని భారీ మెజార్టీతో ఇక్కడ అందరూ గెలిపిస్తారనేసి మేము ఆశిస్తున్నాం.
అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ప్రచారంలో పాల్గొంటారు, నిన్న సీతక్క కావచ్చు, సో ఇట్లా చాలా మంది ఎవరైతే ప్రచారం పాల్గొంటారు. సో naveen yadav వాళ్ళ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్, సో అతను ఒక రౌడీతో ప్రచారంలో పాల్గొంటున్నారు అని చెప్పి ప్రధానంగా న్యూస్ పేపర్ లో చూసినాం ఆర్టికల్. సో ఏం చెప్తారు మేడం? అంటే రౌడీ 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 అని పదే పదే రౌడీ రౌడీ అనే అంశం బయటకు తీస్తారు, ఏం చెప్తారు?
అది తప్పండి. వాళ్ళు చేసేటువంటి పనులను వీళ్ళ మీద రుద్దడం అన్నమాట. మంచి చేసేటువంటి వాళ్ళపైన అబండాలు వేసేటువంటిది brs bjp ల వాళ్ళ యొక్క అది వాళ్ళకు వచ్చినటువంటి గుణం అది, అంతే తప్ప అలాంటిది కాదు. ఒక మంచి పక్షాన్ని నుండి కొట్లాడితే దాన్ని రౌడీయిజం అంటారా? naveen yadav గారు ప్రజల పక్షాన్ని ఉండేటువంటి ఒక బిడ్డ.
అందరినీ కలుపుకపోయేటువంటి ఒక బిడ్డ, అందరితో కలిసి ఉండేటువంటి ఒక మనస్తత్వం కలిగినటువంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి బిడ్డ naveen yadav గారు. ప్రజలు తప్పకుండా తన్ను ఆదరిస్తారు, ఆహ్వానిస్తారు. రేపు తప్పకుండా ఓటేసి naveen yadav గారిని గెలుస్తారు. వాళ్ళ నాన్న అది చేసిండు ఇది చేసిండు, నాన్న కాదయ్యా, ఇప్పుడు నిల్చున్నటువంటి వ్యక్తి naveen yadav. naveen yadav ప్రజల్లో ఎట్లా ఉన్నారు, naveen yadav ప్రజల్లో ఎట్లున్నారు అనేటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా naveen yadav గెలిపిస్తారు.
అండ్ ఇంకోటి ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ అనేది చాలా బస్తీలు ఉన్న ప్రాంతం. సో బస్తీ ప్రధానంగా brs పార్టీ ఏం చెప్తున్నారు, ఒక naveen yadav గెలిపిస్తే గెలిపించుకోండి, గెలిపిస్తే హైడ్రా వస్తుంది మీ ఇంటికి, బుల్డోజర్లు మీ ఇంటికి వస్తే మీ ఇల్లు గులగొడతారు అని చెప్పి ప్రధానంగా వాళ్ళు చేస్తున్న ప్రచారం. ఏం చెప్తారు?
గంగాళంలా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం చెరువులు ఎట్లా చేశారంటే ఒక పల్లెంలా చేసేశారు brs నాయకులు. అప్పుడు దాన్ని ఇప్పుడు మేము గంగాళంలో తయారు చేయాలని అనుకుంటున్నాం. కానీ లేకపోతే హైడ్రా తీసుకొచ్చి పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే అది కాదు. ఉట్టిగానే brs వాళ్ళు వాళ్ళ కబ్జాల కొరకు పేద ప్రజలకు ఇల్లు ఇస్తున్నాం అనేసి డబ్బులు ఇచ్చేసి తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టేసి ఇది మా ఇల్లు, పేదల ఇల్లు అనేసి వాళ్ళు అబద్ధాలు ఆడేటువంటి గుణము, దోచుకునేటువంటి గుణము, ఆస్తులు కూడబెట్టుకునేటువంటి గుణము ఎవరిదంటే brs వాళ్ళది, KTRది, KCRది. కాబట్టి అవన్నీ అబద్ధాలు. మేము ప్రజల పక్షాన ఉన్నటువంటి గవర్నమెంట్ మా కాంగ్రెస్ గవర్నమెంట్. పేదల ఎప్పుడన్నా ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిండా kcr? మరి మా సీఎం గారు నిత్యం ప్రజల మధ్యన ఉంటుండు. ఒక్క రోజన్నా తన క్యాంప్ ఆఫీస్లో లేడు. ఎప్పుడు నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అబండాలు వేసి ఏదో చేయాలనుకుంటే ప్రజలు ఏమి పిచ్చోళ్ళు కాదు, అందరూ చైతన్యవంతులు, చదువుకున్నటువంటి విజ్ఞానవంతులు. కాబట్టి ఈరోజు తగిన బుద్ధి తప్పకుండా brs కు చెప్తారు. అయినా చెప్పారు, అయినా కానీ బుద్ధి ఇంకా మారలేదు. మేము హైడ్రా పేరుతోటి ఎవరినో నష్టపరచాలని లేదు. ఈ ప్రాంతాలు మునగద్దు, ఇండ్లు మునగద్దు, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఈరోజు పల్లెంలో చేస్తే ఏ విధంగా ఉంటుంది? ఇంత కొంచెం వర్షం వచ్చినా కానీ మొత్తం ఇళ్ళకు వాటర్ వస్తుంది. అలా కాదు, చెరువులు ఉండాలి, నీళ్లు గ్రౌండ్ లెవెల్లో ఉండాలి, నీళ్ళకి ఎవరు నీటి తిప్పలు ఉండకూడదు అనేసి మా గవర్నమెంట్ ఆలోచిస్తే దాన్ని వక్రీకరించి హైడ్రా అనేసి ఈ విధంగా రకరకాలుగా పేర్లు పెట్టుకొని అది చేస్తున్నారు. ఇది తప్పు, మార్చుకోవాలి brs వాళ్ళు, bjp ఖబర్దార్ అని కూడా చెప్తున్నాం
ఇంకోటి మీరు అన్నట్టు kcr ఫామ్ హౌస్ నుంచి వస్తలేరంటే, సో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేమే చాలు, సో పులి అది పులి బయటకు వస్తే వేరేలాగా ఉంటది అని చెప్పేసి కూడా చాలా సందర్భాలు వాళ్ళు చెప్పారు. ఏం చెప్తారు?
మేము. ఎంత ఏమంటారు కదా, ఎంత పెద్ద పామైనా కానీ చలిచీమల చేత చచ్చిపోతుంది కదా, అది తప్పు అలా మాట్లాడడము.
చచ్చిపోతుంది.
ఇక్కడ అంతా కూడా పేదలు తలుసుకుంటే, ఒక చదువుకున్న విద్యార్థులు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఆనాడు తెలంగాణ పోరాటం కావచ్చు, దేశ పోరాటం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మరి ఒక చైతన్యవంతులు, చదువుకున్నటువంటి విద్యావంతులు తలుచుకుంటేనే ఈరోజు ఈ విధంగా ఉంది. అందుకనే తప్పకుండా నువ్వు పులివి అని నువ్వు అనుకుంటున్నావు, ప్రజలు అనుకోవట్లేదు. పులివైతే నువ్వెప్పుడో నీకు బుద్ధి, నువ్వు పులివైతే నువ్వు బయట ఉంటుంటివి, కానీ నువ్వు పిల్లివి కాబట్టి లోపలున్నావు. ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు. అందుకనే ఖబర్దార్ ఇంకోసారి పులి బిలి అని నీకు నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ ప్రజలు ఎవరు అనుకోవట్లేదు.
మొత్తం ఆస్తి అంతా కూడా నీ కుటుంబానికి, తెలంగాణ సంపద అంతా కూడా కుటుంబానికి దోచుకొని ఇంట్లో దాచుకున్నావు నువ్వు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా బాగుండాలి అనేసి నిత్యం ప్రజల మధ్యన ఉంటూ వాళ్ళ సమస్యల కొరకు పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ఖబర్దార్ గుర్తుంచుకో అని చెప్తున్నాం.
సో విన్నర్గా ఇది అత్రం సుగ్రా గారు చెప్తాను. So Adilabad contested MP from Congress party. So ప్రధానంగా ఇటు naveen yadav గారు ఎలాగైనా గెలిపించుకునే దిశగా అడుగులు వేస్తాం. సో అందుకని మేము వచ్చామని చెప్పి చెప్తారు. ఆయన ఎవరైతే brs పార్టీ, bjp పార్టీ చాలా ఫేక్ ప్రచారం చేస్తారు, రౌడీ రౌడీ అని చెప్పేసి చెప్తున్నారు అని చెప్పేసి అత్రం సుగ్రా గారు చెప్తాను. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్ రిపోర్టింగ్ vahini TV from Hyderabad.